ఆయన లేఖనముల ప్రకారము దప్పిగొనెను అనేది పాత నిబంధనలో ఎక్కడ ఉంది? శాంతికుమార్ మంగళగిరి నుంచి అడుగుతా ఉన్నాడు.
యేసయ్య మరి దావీదే ఒక చోట రాస్తాడు, నేను దప్పికొన్నప్పుడు నాకు చిరకను త్రాగనిచ్చితిరి అని ఒక మెసయానిక్ సాంలో రాస్తాడు.
సార్
మనం తర్వాత దాన్ని వారికి రెఫరెన్స్ పంపుదాం. డెఫినెట్లీ డేవిడ్స్ మెసియానిక్ సామ్ ఒక దాంట్లో ఆ మాట ఉంటుంది.
సార్
వీలైతే ఇదే కార్యక్రమంలో మనం చెబుదాం, లేకపోతే మనం ఇక్కడ ఉంది 69వ కీర్తన
సార్
21వ వచనం.
21, 69, 21.
వారు చేదును నాకు,
వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి.
అది అందుకే లేఖనము నెరవేరినట్లు నేను దప్పికొన్నాను అన్నాడు. వాళ్ళు చిరకను ఇచ్చారు, చేదు చిరకను. మరి దప్పికొన్నాను అనకపోతే వాళ్ళు చిరకను ఇవ్వరు కదా.
అవును అవును.
మరి అది లేఖనం నెరవేరకుండా మిగిలిపోతే శిలువ యజ్ఞమే అసంపూర్ణమైపోతుంది. కనుక ఈ వచనం ప్రకారం ఇది నెరవేరాలని గుర్తొచ్చింది ఆయనకు.
ఓకే
అన్ని లేఖనాలు నెరవేరినాయి, ఇది ఒక్కటి నెరవేరలేదు, నెరవేర్చాలని దాహం వేస్తుంది అన్నాడు. అనుకున్నట్టే వాళ్ళు చేదు చిరకనిచ్చారు.
okay okay sir.